Hi friends, welcome to Gareeb Recipes. ఈరోజు మన gareeb రెసిపీస్లో అవెన్ లేకపోయినా స్టవ్ మీద వెనిలా స్పాంజ్ కేక్ని చాలా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫ్లఫీగా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మన దగ్గర అవెన్, బ్లెండర్ లాంటివి లేకపోయినా మన కిచెన్లో ఉండే వాటితోనే చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ పర్ఫెక్ట్గా టేస్టీగా కేక్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ మనము కేక్ టిన్ని, అదే కేక్ ప్యాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. కేక్ ప్యాన్కి ఇలా కొద్దిగా ఆయిల్ని గ్రీస్ చేసుకొని అడుగున బటర్ పేపర్ని పెట్టుకోండి. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే కొద్దిగా మైదా పిండిని డస్ట్ చేసుకున్నా సరిపోతుందండి. నేనైతే అంచులకి కూడా ఈ బటర్ పేపర్ని పెడుతున్నాను, డిమోల్డ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందని. ఇలా బటర్ పేపర్ని పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి కొద్దిగా ఆయిల్తో గ్రీస్ చేసుకోండి. ఇలా ఆయిల్ గ్రీస్ చేసుకున్న ఈ ప్యాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు పంచదారని తీసుకోండి. ఇప్పుడు ఈ పంచదారని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ పంచదార పొడిని ఒక మిక్సర్ సారీ అండి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి సగం వరకు ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా సగం షుగర్ పౌడర్ని వేసుకొని మిగతా సగం షుగర్ పౌడర్ని పక్కన పెట్టుకోండి. దీన్ని మనం తర్వాత యూస్ చేద్దాము. ఇప్పుడు ఈ బౌల్ పక్కకు తీసుకొని వేరొక బౌల్లోకి నాలుగు కోడిగుడ్లని ఇలా పగలగొట్టి తీసుకోండి. ఇప్పుడు ఇందులో నుంచి ఈ ఎల్లో పార్ట్ ఏదైతే ఉందో దీన్ని ఇలా చిన్న స్పూన్తో కానీ గరిటతో కానీ ఇలా సపరేట్ చేసేసుకొని మనం షుగర్ పౌడర్ తీసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటుందో అలా అయితే సపరేట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తున్నాను. ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ ఎగ్ వైట్ని పక్కకు తీసుకొని ఈ షుగర్ పౌడరు అలాగే ఎల్లో పార్ట్ చక్కగా కలిసేలా ఇలా కలుపుకుందాము. ఇలా విస్కర్తో కలుపుకున్నట్లయితే మనకు చాలా ఈజీగా కలిసిపోతుందండి. తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని వేసుకోండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకున్నాను. అలాగే పావు కప్పు వరకు చిక్కటి పాలని కూడా తీసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఇలా విస్కర్తో చక్కగా కలిపేసుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెపైకి ఒక జల్లెడ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. ఇప్పుడు ఈ మైదా పిండిని జల్లించి తీసుకోవాలండి. ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సరే కేక్ చేసేటప్పుడు పిండి అనేది కంపల్సరీగా జల్లించి తీసుకోవాలి. అప్పుడే కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత మళ్ళీ విస్కర్ తీసుకొని ఈ పిండి మిక్చర్లో బాగా కలిసేలా చక్కగా కలుపుకోండి. ఉండలేమీ లేకుండా స్మూత్ బ్యాటర్ లాగా కలుపుకోవాలండి.
చూడండి, ఈ విధంగా స్మూత్గా కలుపుకొని మనకు బ్యాటర్ అయితే ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుందన్నమాట. ఇలా కలుపుకున్న ఈ బ్యాటర్ని మనము పక్కకు తీసుకుందాము. ఇప్పుడు మనము ఎగ్ వైట్ని తీసుకుందాము. ఈ ఎగ్ వైట్ని కూడా విస్కర్తో ఈ విధంగా ఫాస్ట్గా బీట్ చేసుకున్నట్లయితే మనకు ఇలా బీట్ చేసే కొద్దీ నురగలా ఫామ్ అవుతుందన్నమాట. అలాగే బీట్ చేసే కొద్దీ మంచి క్రీమీ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది ఈ ఎగ్ వైట్ అనేది. ఒకవేళ మీ దగ్గర బ్లెండర్ ఉన్నట్లయితే బ్లెండ్ చేసుకోవచ్చండి. కానీ బ్లెండర్ లేని వాళ్ళు ఈ విధంగా బీట్ చేసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా కేక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా బీట్ చేసే కొద్దీ ఎలా నురగలా ఫామ్ అవుతుందో. ఇలా మనము ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు బాగా బీట్ చేసుకున్నట్లయితే మనకు ఈ ఎగ్ వైట్ అనేది ఇలా క్రీమీ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది. చూడండి, ఇలా క్రీమీ టెక్స్చర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిగిల్చి పెట్టుకున్నాం కదండి షుగర్ పౌడరు. ఆ షుగర్ పౌడర్లో నుంచి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మళ్ళీ బీట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఒక మూడు నాలుగు సార్లుగా ఈ షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకున్నట్లయితే మనకు ఈ ఎగ్ వైట్ మంచి క్రీమ్గా రెడీ అయిపోతుంది. ఒకవేళ మీరు ఒకేసారి షుగర్ పౌడర్ అంతా వేసేసి బీట్ చేసినట్లయితే మనకు ఈ మిక్చర్ అనేది కొంచెం పల్చగా అయిపోతుందండి, అంత పర్ఫెక్ట్గా కుదరదు. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకుంటూ పోండి. ఈ విధంగా మనకు క్రీమ్ లాగా రెడీ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ క్రీమ్ని మనము పక్కన పెట్టుకొని ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని తీసుకుందాము. చూడండి, ఈ బ్యాటర్లోకి మళ్ళీ జల్లెడ పెట్టుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, కొద్దిగా బేకింగ్ సోడాని వేసుకోండి. కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేయొద్దండి. వీటిని కూడా జల్లించి తీసుకోండి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పాలను వేసుకోండి. ఇలా పాలను వేసి కలపడం వలన ఇవి చక్కగా కరిగి కలిసిపోతాయండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఈ ఎగ్ వైట్ క్రీమ్ ఏదైతే ఉందో ఇందులో నుంచి కొద్దిగా యాడ్ చేసుకుందాము. ఈ విధంగా కొద్దిగా క్రీమ్ని యాడ్ చేసి ఇంకొకసారి విస్కర్తో బాగా కలపండి. ఇలా కలుపుకున్నట్లయితే మనకు ఈ బ్యాటర్ అనేది ఇలా కొంచెం లూజ్గా అవుతుంది. చూడండి, ఇలా కొంచెం పల్చబడుతుందన్నమాట. ఇప్పుడు ఈ బ్యాటర్ని మనము ఈ ఎగ్ వైట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా కాస్త పల్చగా చేసుకున్న తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే మనం కలుపుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. ఉండలేమి ఫామ్ కాకుండా చాలా చక్కగా కలిసిపోతుందన్నమాట. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు బాగా కలిసేలా చక్కగా ఈ విధంగా కలుపుకోండి.
ఇలా కలిపే కొద్దీ మనకు స్మూత్ బ్యాటర్ లాగా రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత చక్కగా మనకు కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందో. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ కేక్ బ్యాటర్ని ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. కన్సిస్టెన్సీ చూడండి. ఇలా మొత్తం బ్యాటర్ని అంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. మొత్తం అంతా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టూత్ పిక్ కానీ లేదా నైఫ్ కానీ తీసుకొని అడుగు నుంచి ఈ విధంగా బాగా కలపండి ఒకసారి. అంటే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉన్నా పోతాయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ ప్యాన్ని ఒక నాలుగైదు సార్లు ట్యాప్ చేసుకుందాము. ఈ విధంగా ట్యాప్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఇందులోకి మధ్యలో స్టీల్ స్టాండ్ని పెట్టుకోండి. ఈ విధంగా స్టాండ్ని పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కేక్ ప్యాన్ని ఇందులోకి సెట్ చేసుకోవాలి. ఇలా చక్కగా సెట్ చేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసి ఏదైనా కొద్దిగా బరువుని పెట్టండి. నేనైతే చాపింగ్ బోర్డ్ని పెడుతున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్ మీద బేక్ చేసుకొని ఆ తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి యాభై నుంచి యాభై ఐదు నిమిషాల వరకు బేక్ చేసుకోండి. కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇక్కడ మీకు చెప్పిన టైమే ఫాలో అవ్వ అయ్యానండి. చూడండి, ఇప్పుడు నేను మీకు కేక్ తీసి చూపిస్తాను. చాలా చక్కగా బేక్ అయిపోయిందండి. చూడండి, ఇలా మనము ఏదైనా టూత్పిక్ కానీ చాకు కానీ తీసుకొని ఇలా గుచ్చి తీసినప్పుడు దీనికి ఏమాత్రం బ్యాటర్ అంటుకోకుండా ఇలా వచ్చేసినట్లయితే మనకు కేక్ చాలా పర్ఫెక్ట్గా బేక్ అయినట్టే అర్థం అన్నమాట. ఇలా బేక్ చేసుకున్న కేక్ని బయటికి తీసి పైన ఒక క్లాత్ వేసేసి పూర్తిగా చల్లారేంత వరకు అలా పక్కన పెట్టేయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనము క్లాత్ని తీసి ఆ తర్వాత కేక్ని డిమోల్డ్ చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ కేక్ని ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా మనం ఇంట్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు కేక్ని చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ బటర్ పేపర్ని కూడా రిమూవ్ చేసేసుకుందాము. చూడండి ఎంత ఫ్లఫీగా ఎంత స్పంజీగా చాలా పర్ఫెక్ట్గా కేక్ అయితే మనకు రెడీ అయిపోయింది. నేను మీకు కట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాల్టి వీడియో, ఇవాల్టి రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా gareeb రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.